హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to jubi princess's kitchen. ఈరోజు అరటి పువ్వు కందిపప్పు కూర చేశానండి. అరటి పువ్వు వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తుంది. ఇందులో ఎక్కువగా ఐరన్ అనేది ఉంటుందండి. ముందు రోజు నేను అరటి పువ్వు నీట్గా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల కలర్ అయితే మాడిందండి. ఇలాగ నీట్గా మనం అరటి పువ్వు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో కడిగి పెట్టుకున్న కందిపప్పు ఒక కప్పుకి 1:2 మాట అలా వాటర్ వేసుకున్నాను. మనం ప్రత్యేకంగా అరటిపువ్వుకు వాటర్ వేయక్కర్లేదు. ఇది కూడా కుక్కర్లో వేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని కుక్కర్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని మనకి 2-3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగ 2 విజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసాను. తర్వాత తాలింపుకి మనకి ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, మెత్తగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. నేను స్టవ్ మీద వేరొక కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసాను. పక్కనున్న కుక్కర్ మూత ఓపెన్ చేసి పెట్టాను. అందులో ఆవిరంతా పోయిన తర్వాత మనం వేరొక కడాయిలో తాలింపు పెట్టుకోవాలి కాబట్టి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని మెత్తగా దంచిన వెల్లుల్లిపాయలు వేసాను. సిమ్లోనే మనం తాలింపు పెట్టాలి. అలాగే ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసాను. లేతగా ఉన్నాయని కరివేపాకు అలాగే వేసాను. ఇది స్లోగా మనం ఫ్రై చేయాలి తాలింపు. మన టేస్ట్ అంతా తాలింపులోనే ఉంటుంది. తాలింపు మాడిపోకూడదు. కమ్మగా మనకి వెల్లుల్లిపాయ ముద్ద అనేది వేగాలి. ఇలా అలాగే మనకి ఎండుమిర్చి కూడా మాడిపోకూడదు. చాలా దోరగా కూడా అవి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం పప్పు ఉడకబెట్టినప్పుడు ఏమీ వేయలేదు కాబట్టి అందులో పసుపు కానీ ఉప్పు కానీ ఇప్పుడు తాలింపులోనే వేసుకోవాలి. సరిపడా ఉప్పు, పసుపు. పసుపు ఎక్కువే వేసుకున్నాం పప్పు కాబట్టి బాగుంటుందని వేసుకుని మనం సిమ్లోనే మనం అలాగా మెల్లగా ఫ్రై చేయాలి. ఇలాగ మెల్లగా ఫ్రై చేసుకుని మనకి ఎండుమిర్చి బాగా కలర్ చేంజ్ అవుతుంది బ్లాక్గా అన్నప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ వేసి కుక్కర్లోనే ఆ వాటర్ కూడా మనం పప్పులో వేసుకోవాలి. మనం వేస్ట్ చేయకుండా పప్పు ఇలా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టాలి. మూత పెట్టి ఒక నిమిషం తర్వాత కుక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మా గంట సింబల్ని ఆన్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.